అందరికీ నమస్కారం. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మనకు మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. జ్యోతిష్యశాస్త్రంలో ప్రతి నక్షత్రం దాని స్వంత లక్షణాలను, స్వభావాలను కలిగి ఉంటుంది. అవేమిటో మరియు ఏ నక్షత్రం వారు ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు ప్లీజ్ కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అశ్విని నక్షత్రం పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, అధికమైన వినయము కలవాడు, బుద్ధిమంతుడు, సమర్థుడు, గొప్ప శరీరం కలవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన బలవంతురాలు, గుణవంతురాలు, వ్యవహారనందు నేర్పుగలది అవుతుంది. భరణి నక్షత్రం పుత్రుడు జన్మించిన విద్యావంతుడు, ఆరోగ్యవంతుడు, యథార్థం మాట్లాడేవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన మిక్కిలి సుఖపడునది, తల్లిదండ్రులను పూజించునది అవుతుంది. కృత్తికా నక్షత్రం పుత్రుడు జన్మించిన గంభీరంగా ఉండేవాడు, న్యాయశాస్త్రం తెలిసినవాడు, ప్రజాపాలకుడు, సమర్థుడు అవుతాడు. పుత్రిక జన్మించిన అభిమానంగలది మరియు కీర్తివంతురాలు, తేజోవతి అవుతుంది. రోహిణి నక్షత్రం పుత్రుడు జన్మించిన మంచి రూపం కలవారు, సౌఖ్యాన్ని అనుభవించేవాడు, సమర్థుడు అవుతాడు. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు, దీర్ఘాయుర్దాయము, మంచి సంతానం కలది అవుతుంది. మృగశిర నక్షత్రం పుత్రుడు జన్మించిన శత్రువులను జయించువాడు, పెద్ద పెద్ద కార్యములు సాధించేవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన సౌందర్యవతి, సంతోషంగలది, గౌరవ ప్రతిష్టగలది, ధర్మకార్యాలు చేయునది అవుతుంది. ఆరుద్ర పుత్రుడు జన్మించిన శౌర్యవంతుడు, పనులయందు సమర్థుడు, చింతలేనివాడు అవుతాడు. పుత్రిక జన్మించిన పుణ్యవంతురాలు, విద్యావంతురాలు అవుతుంది. పునర్వసు పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, సంతోషపరుడు అవుతాడు. పుత్రిక జన్మించిన శాంత స్వభావం కలది, బంధువులయందు ఎక్కువ ప్రేమ గలది, ఓర్పుగలది, ధర్మకార్యాలు చేయగలది అవుతుంది. పుష్యమి పుత్రుడు జన్మించిన బలవంతుడు, స్థిరబుద్ధి కలవాడు, పరిశుద్ధుడు, విద్యయందు సమర్థుడు అవుతాడు. పుత్రిక జన్మించిన రూపవతి, ధార్మికరాలు, దైవభక్తిగలది, ఐశ్వర్యవంతురాలు, అదృష్టవంతురాలు అవుతుంది. ఆశ్లేష పుత్రుడు జన్మించిన సౌందర్యవంతుడు, మంచి సౌభాగ్యం కలవాడు, చక్కగా మాటలు మాట్లాడేవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ధైర్యము కలది, విద్యావంతురాలు అవుతుంది. మఖ పుత్రుడు జన్మించిన తేజోవంతుడు, వాదించడంలో సమర్థుడు అవుతాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గౌరవనీయురాలు, దేవతాభక్తి కలది అవుతుంది. పుబ్బ పుత్రుడు జన్మించిన ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాచరణము తెలిసినవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ఉత్తమ సంతానం కలది, ధనవంతురాలు, శత్రుజయం పొందినది అవుతుంది. ఉత్తర పుత్రుడు జన్మించిన ఐశ్వర్యవంతుడు, సుఖభోగాల అనుభవించేవాడు, యథార్థము చెప్పేవాడు అవుతాడు.
పుత్రిక జన్మించిన స్థిరమైన మనస్సుగలది, ఇంటి పనుల్లో నేర్పుగలది, గుణవంతురాలు, ధనవంతురాలు అవుతుంది. హస్త పుత్రుడు జన్మించిన ధనవంతుడు, విద్యావంతుడు, పరోపకార పారాయణుడు, అందమైనవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన గౌరవవంతురాలు, ఐశ్వర్యాలు కలది, పెద్దలయందు భక్తిగలది అవుతుంది. చిత్త నక్షత్రం పుత్రుడు జన్మించిన ధనవంతుడు, భోగభాగ్యాలను అనుభవించేవాడు, సంచార ప్రియుడు అవుతాడు. పుత్రిక జన్మించిన రూపవతి, ఆభరణాలు ధరించేది, తల్లిదండ్రుల ఆదరణ పొందునది, సౌఖ్యము అనుభవించునది అవుతుంది. స్వాతి నక్షత్రం పుత్రుడు జన్మించిన ధర్మాత్ముడు, సత్యము పలుకువాడు, వ్యాపారమునందు నేర్పుగలవాడు, విద్యావంతుడు అవుతాడు. పుత్రిక జన్మించిన కీర్తి ప్రతిష్టలు కలది, సత్యం మాట్లాడేది, ఉత్తమమైన సంతానంగలది, పనులయందు నేర్పుగలది అవుతుంది. విశాఖ పుత్రుడు జన్మించిన సూక్ష్మబుద్ధిగలవాడు, ఇంద్రియములను జయించువాడు, ధనవంతుడు, దయగలవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన విశేషంగా తీర్థయాత్రలు చేసేది, ధనవంతురాలు, బంధుప్రేమగలది అవుతుంది. అనురాధ పుత్రుడు జన్మించిన పరదేశమునందు నివసించువాడు, రాజకార్యములోనూ ఆసక్తిగలవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ప్రసన్నమైన రూపముగలది, గర్వంలేనిది, ధనవంతురాలు, గుణవంతురాలు అవుతుంది. జ్యేష్ఠ నక్షత్రం పుత్రుడు జన్మించిన శ్రమలను ఓర్చుకున్నవాడు, అసత్యం పలికేదానికి భయపడేవాడు, జాగ్రత్తతో సంచరించేవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన చక్కగా మాట్లాడేది, పెద్దలను గౌరవించేది, భాగ్యవంతురాలు, సోదరులుయందు పుత్రులయందు అధిక ప్రేమ కలది అవుతుంది. మూలా నక్షత్రం పుత్రుడు జన్మించిన సౌఖ్యం అనుభవించేవాడు, ధర్మము తెలిసినవాడు, బంధువులను పోషించువాడు, అభిమానవంతుడు అవుతాడు. పుత్రిక జన్మించిన ధనంనందు ఆసక్తి లేనిది, పతిభక్తి గలది, దైవభక్తి గలది అవుతుంది. పూర్వాషాఢ పుత్రుడు జన్మించిన వినయవంతుడు, ప్రసన్నమైన ముఖముగలవాడు, దానపరుడు, అభిమానవంతుడు అవుతాడు. పుత్రిక జన్మించిన బలవంతురాలు, ఆరోగ్యవంతురాలు అవుతుంది మరియు విశాలమైన నేత్రాలు కలది. ఉత్తరాషాఢ పుత్రుడు జన్మించిన ధార్మికుడు, విశ్వాసపాత్రుడు, శౌర్యుడు, పుత్రసంతానం కలవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, అనుభవించునది, ఇతరుల హృదయం సులభంగా గ్రహించినది, భర్త ప్రేమ పొందగలిగేది అవుతుంది. శ్రవణ నక్షత్రం పుత్రుడు జన్మించిన పండితుడు, ధైర్యవంతుడు, వాదోపవాదనలో పరాక్రముడు అవుతాడు. పుత్రిక జన్మించిన దానధర్మములు చేయునది, బుద్ధిమంతురాలు, గుణవంతురాలు అవుతుంది. ధనిష్ట పుత్రుడు జన్మించిన వ్యసనాలకు దూరంగా ఉండువాడు, ఆరోగ్యవంతుడు, గుణవంతుడు అవుతాడు.
పుత్రిక జన్మించిన ధనవంతురాలు, పురాణాలందు ఆసక్తి కలిగినది, ధార్మికరాలు అవుతుంది. శతభిష నక్షత్రం. పుత్రుడు జన్మించిన భార్యయందు ప్రేమగలవాడు, విద్యావంతుడు, రూపవంతుడు అవుతాడు. పుత్రిక జన్మించిన దానధర్మం చేయునది, దైవభక్తి గలది, నేర్పుగలది, సంతానవంతురాలు అవుతుంది. పూర్వభాద్ర. పుత్రుడు జన్మించిన ఇతరులను ఆదరించేవాడు, ఆదర్శ కార్యక్రమాలు చేయువాడు, శౌర్యము గలవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, దైవభక్తి గలది, మంచి సంతానం గలది, విద్యా వినయము గలది. ఉత్తరాభాద్ర. పుత్రుడు జన్మించిన ధనము కలవాడు, ధర్మకార్యాలు చేయువాడు, శత్రువులను జయించువాడు, చక్కగా మాట్లాడేవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ఓర్పు సహనం కలది, ధనవంతురాలు, గౌరవంగా జీవించునది అవుతుంది. రేవతి. పుత్రుడు జన్మించిన కీర్తిమంతుడు, సౌందర్యవంతుడు, పండితుడు, శౌర్యము గలవాడు అవుతాడు. పుత్రిక జన్మించిన ధనవంతురాలు, గుణవంతురాలు, దైవ పూజలు చేయునది, చురుకైనది, సుందరమైనది అవుతుంది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.